మంచి కాపు అయితే వచ్చింది ఈ సంవత్సరం.
ఫ్రెండ్స్, తీసుకున్న పళ్ళునైతే మనం కట్టుకున్నాం కదా, గెట్లామంటాం మేమైతే. ఇందులో అయితే పెట్టుకుందాం.
కొద్దిగా స్వీట్ స్వీట్ లానే ఉంటాయి.
జ్యూస్ లాగా వచ్చేస్తుంది అది. ఓకే, కింద తేలుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి అక్కడ.
ఏంటి అంత ఫాస్ట్ గానే? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మా గిరిజన ప్రాంతాల్లోని వర్షాకాలం తగ్గిన వెంటనే శీతాకాల ప్రారంభంలోని మా ప్రాంతంలో ఎక్కువగా కాఫీ పళ్ళు అయితే సేకరిస్తూ ఉంటారు. ఈ కాఫీ పళ్ళను సేకరించిన తర్వాత దీన్ని తీసుకువెళ్లి పప్పుకి వేరు చేస్తారు. మా గిరిజనులకు ఇది ఒక ఆర్థిక వనరుని చెప్పొచ్చు. అంటే దాని నుంచి కొంత డబ్బు అయితే వస్తుంది, మరీ ఎక్కువ కాదు, జస్ట్ సొంత ఖర్చులకి అయితే సరిపోతాయి అనమాట వచ్చే అమౌంట్ అనేది. సో ఈ రోజు అయితే మా గిరిజన ప్రాంతాల్లోని కాఫీ అనేది ఏ విధంగా సేకరిస్తారంటే పళ్ళు పండిన తర్వాత ఏ విధంగా దాన్ని కలెక్ట్ చేసుకుంటారు, ప్రాసెసింగ్ అంతా ఏ విధంగా ఉంటుంది, బయట అమ్మేంత వరకు ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా చూపిస్తాము. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఏ మాత్రం నచ్చినా కూడా ఒక లైక్ ఇవ్వండి. అలానే ఎవరైనా కొత్తలు చూస్తుంటే మన ఛానల్, మన Araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వెనకాల అయితే పెద్ద లోయ ఒకటి కనిపిస్తుంటది. ఆ లోయ కిందికి అయితే మనం దిగాల్సి అయితే ఉంటది. ఇది ఇక్కడైతే మా వాళ్ళు రాగులు అయితే వేస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఇవి కోతకైతే వస్తున్నాయి అనమాట. లైట్ లైట్ గా పండుతున్నాయి మంచిగా.
బా ఇప్పుడైతే మన లోయ దిగుదాం రా, చూపిద్దాం మన వాళ్ళకి మనం నడుస్తున్న దారి లోయ ఏ విధంగా ఉంటుందో చూస్తే మన వాళ్ళు భయపడతారేమో.
కేవలం ఈ కాఫీనే కాదు, ఏదైనా పంటని ఏదైనా తీసుకురావాలన్నా కూడా ఇదే దారి అనమాట. కిందనైతే పంట పొలాలు మీకు కనిపిస్తాయి. మనం దిగేటప్పుడు మంచిగానే ఉంటది ఈ లోయ అంతా కూడా. కింది నుంచి మనం ఏదైనా సరుకు నెత్తి పెట్టుకుని పైకి వస్తుంటే మాత్రం చేతులు కాళ్ళు అన్ని కూడా లాగేస్తుంటాయి. ఈ లోయ కిందన ఉండే పొలాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఇప్పుడిప్పుడు ఈనుతుంది. అంటే మేమైతే ఈనడం అంటాం. అంటే లోపల నుంచి గింజలు వస్తూ ఉంటాయి కదా మొక్క లోపల నుంచి. ఇక్కడంతా కూడా ఊట వాటర్ నుంచి వచ్చే నీటితోనే మా వాళ్ళైతే ఈ సేద్యం అయితే చేస్తున్నారు. ఇదైతే ఊట వాటర్ చూసారుగా, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఊట వాటర్ గురించి ఒక వీడియో కూడా చేసాం, షార్ట్ వీడియో కూడా చేసాం. ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం చూడండి. కిందన కొన్ని పొలాలు అయితే ఉన్నాయి. గట్లు వెంబడి పప్పు దినుసులు అయితే వేస్తున్నారు. అలసందలని, తర్వాత బస్తర్లు అని, పైన అయితే అరటి చెట్లు కూడా కనిపిస్తున్నాయి. మంచిగా వస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి కోతులు అయితే మంచిగా దాడి చేస్తూ ఉంటాయి అనమాట. రండి వెళ్ళిపోతుంది రండి.
ఫ్రెండ్స్, కాఫీ తోటకు అయితే వస్తాము, మా ముందరే ఉంది, దగ్గరికి వెళ్ళాక మీకు అవన్నీ చూపిస్తాం రండి. ఇప్పుడైతే ఇది దాటి అవతల పక్క వెళ్ళాలి. మధ్య నుంచి మనకు ఈ విధంగా కాలువ అయితే తీస్తున్నారు కిందన.
అంటే వర్షపు నీరు ఈ విధంగా స్టోర్ అవ్వడానికి కందకల్లా మనం అయితే తవ్వుకుంటాం కదా, అట్లే పశువులు రాకుండా ఉండడానికి కోసమే గట్లు వెంబడి ఇట్లాంటి మురుగ మొట్టలు అయితే వేస్తాం. మేమైతే మురుగ మొక్కలు అంటాం. మీ ప్రాంతాల్లో ఏమంటారో కామెంట్ చేయండి. వీటి అంచు అనేది చాలా షార్ప్ గా ఉంటది. చిన్నది మనం ఒంటికి పట్టినా కూడా గీసుకుని పోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మన రాజులు అయితే వెళ్ళిపోయారు అక్కడికి. మీకు దగ్గర వెళ్ళాక మీకు చూపిస్తాను ఈ యొక్క కాపు అనేది ఏ విధంగా ఉందో ఈ సంవత్సరం, మీరే చెప్పండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మొక్కలు అయితే చూపిస్తాను. ఇదిగో రాజు ముందరున్న ఈ యొక్క చెట్టుకైతే చూడండి కాపు ఏ విధంగా వచ్చిందో.
ఇదేం చూపిస్తావులే బా, ఇదేం చూపిస్తా, ఒకసారి అటుపక్క తిప్పి చూపించు అక్కడ.
ఏటి రాజు? అవునరా, ఇక్కడైతే అద్భుతంగా ఉంది.
భలేగా ఉంది ఇదైతే.
ఇదిగో ఈ మొక్క పైన కూడా చూడండి మంచి కాపు అయితే వచ్చింది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఇట్లా వచ్చింది ఎట్రా గణేష్?
లేదు బా, మామూలే లాస్ట్ ఇయర్.
ఈ రోజు మనం ఎంత కొయ్యగలమో చూద్దాం.
మన శక్తి అనమాట. చాలా కొయ్యల్సి అయితే ఉంటుంది, కానీ ఇవన్నీ కూడా ఒకే రోజులో మనం అయితే కొయ్యలేము. ప్రతిరోజు ఉదయం సాయంత్రం లేకపోతే మధ్యాహ్నం ఒక్కొక్కసారి పోడు పనులకు వెళ్ళిపోతుంటారు వాళ్ళు. ఉదయం సాయంత్రం పూట అయితే చేస్తారు. అందువల్లనే మేము ఈరోజు సాయంత్రం వచ్చాం అనమాట. ఉదయం పూట సాయంత్రం పూట వచ్చి కొద్ది కొద్దిగా ఇంటికి అయితే తీసుకెళ్తూ ఉంటారు. తీసుకెళ్ళి పప్పుగా వేరు చేస్తూ ఉంటారు అనమాట. చూసారుగా మొక్క పైన కూడా చాలా మంచిగా ఉంది. ఫస్ట్ మీకు చూపించినది. పైన కూడా చాలా పెద్ద తోటనే ఉంది. మీకు కనిపిస్తుందో లేదో మా వాళ్ళు అయితే పైన అయితే తీసేశారు ఈ పళ్ళు అయితే. కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇది గణేష్ ఉన్నాడు కదా, ఆ వరుసలోనైతే చాలానే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కాఫీ పళ్ళని సేకరించేటప్పుడు మేము మొదటగా చేసే పని అయితే మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే కట్టుకుంటున్నారు. ఏంటి అది లుంగినా?
లింగి డ్యాన్స్ లింగి డ్యాన్స్.
ఒరే కాపరేట్ వస్తుందిరా, పాడకరా.
నేను మరీ సింగర్ని కాదులే.
ఇప్పుడు కూడా నువ్వు కాపరేటెడ్ పాటలు పాడుతావు ఏట్రా? ఏదో మన ఏటీసీ పాటలు పాడొచ్చు కదా.
అవునా, ఏం పాట రాసు చెప్పు, ఒక పాట చెప్పు.
రాజు నీది అయిపోయిందా?
అయిపోయింది వేరే కట్టేసుకుంటే అయిపోయినట్టే.
బా నాది అయిపోయింది బా.
అయిపోయిందా? తొడిగేసుకో అట్లా.
ఇటు స్పీడ్గా కోసుకుందాం.
బావా నీ కూడా వచ్చే నెక్స్ట్ జాయిన్ అయిపో.
జాన్ అవుతానులేండి.
ఫ్రెండ్స్ తీసుకున్న పళ్ళునైతే మనం కట్టుకున్నాం కదా, గెట్లామంటాం మేమైతే, ఇందులో అయితే పెట్టుకుందాం.
పచ్చికాయలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. కాఫీ ఇప్పుడిప్పుడే పండుతున్నాయి కొన్ని, ఇక్కడైతే మంచిగా పండినవి ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఇవైతే మాకు నవంబర్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అవ్వాలి, కానీ ఈ సంవత్సరం మాత్రం అక్టోబర్లోనే స్టార్ట్ అయిపోయింది ఈ పండడం అనేది. మరి మారిపోతున్నాయి ఋతువులన్నీ కూడా, అందువల్లనే ఇట్లా జరుగుతుందో ఏదో తెలియదు. కానీ మా ప్రాంతాల్లో అయితే నవంబర్లోనే స్టార్ట్ అయ్యి జనవరి వరకు అయితే ఉంటాయి అనమాట మంచిగా. మళ్ళీ ఫిబ్రవరి ఆ టైం వచ్చినప్పుడు చిన్న చిన్నగా ఉంటాయి కదా లాస్ట్లో మిగిలిపోయినవి, అవి అయితే సేకరిస్తారు. ఇంట్లో ఉపయోగించుకోవడం కోసం తీసుకునే కాఫీ పళ్ళు అయితే చాలా మంచివి తీసుకుంటారు. అది కూడా తొలి దశలో వచ్చే ఇట్లాంటి పళ్ళ నుంచి తీసుకున్నవి వాళ్ళు అయితే దాచుకుంటారు అనమాట. ఇవే చాలా మంచిగా చాలా రుచిని కలిగి ఉంటాయి. ఇప్పుడు మన వాళ్ళు తీస్తున్నారు చూసారుగా రాజు వాళ్ళు, ఇదంతా కూడా తొలి దశలో వచ్చేవి అనమాట, ఫస్ట్ స్టేజ్ లో. ఇవి చూడడానికి అది ద్రాక్ష పళ్ళులా కనిపిస్తుంటాయి. నిజంగా మంచిగా తినేవైతే మంచిగా తినేద్దాము. మేమైతే మంచిగా తినేవాళ్ళు మీరు చిన్నప్పుడు. కొద్దిగా స్వీట్ స్వీట్ లానే ఉంటాయి.
కానీ మరీ ఎక్కువ అయితే తినలేం బా.
తీయగుంటాయి కదా బా.
ఇదిగో లోపలైతే ఈ పప్పు అయితే ఉంటుంది. ఈ పప్పుని తీసుకెళ్లి దీన్ని మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. దీంట్లో ఉన్న తడి మొత్తం మారిపోయిన తర్వాత మనం దాచుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇవన్నీ తీసుకోవడమే కాదు, ఇవన్నీ తీసుకున్న తర్వాత మాకైతే దిగొచ్చాం కదా, ఆ ఘాట్ అయితే ఎక్కించాలి, బరువుతో కూడిందనమాట. చూడాలి, మామూలుగా ఉండదు. ప్రతి సంవత్సరం మేము ఈ విధంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఏం చేస్తాం, మాకైతే ఈ మేము కాపు వేసుకోవడానికి అయితే ఇదే ప్లేస్లో మాకైతే దొరికాయి, అందుకని ఇటు పక్క వేసుకున్నాము. కొద్దిగా చలవాగా ఉంటుంది, అంటే చల్లదనం ఉంటుంది కనుక ఇక్కడైతే.
ఈ కాఫీ పంట కూడా ఎక్కడైతే కొద్దిగా చల్లగా ఉంటుందో, నీడ ఉంటుందో అట్లాంటి ప్రాంతాల్లోనే కాఫీ అనేది మంచిగా వస్తుంది. అది కూడా పంట దిగుబడి కూడా నేల బట్టి మారుతూ ఉంటుంది. మా ప్రాంతంలోనైతే ఎక్కువగా నల్లరేగడి నల్ల నేలలు అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ నేలల్లో అయితే మంచిగా కాఫీ అయితే వస్తుంది. దీంతో పాటుగా మిరియాలు అంటారు, పెప్పర్, అట్లాంటి పెప్పర్ కూడా మంచిగా పండిస్తారు. ఈ మిరియాలు అనేది ఒకే రకము, కానీ మనం తీసుకుని దాన్ని దాచుకునే విధానంలోనే రెండు రకాలు ఉంటాయి అన్నమాట.
సో పైన కూడా చాలా పెద్ద తోటనే ఉంది. మొత్తం ఎన్ని ఎకరాలు రా గణేష్ ఇది?
రెండు బా
ఈ పప్పుగా వేరు చేసిన తర్వాత ఆరబెడతారు ఎండలోని. ఎండిన తర్వాత దీన్ని తీసుకెళ్లి అమ్ముతారు అనమాట. అమ్మిన తర్వాత వచ్చే డబ్బులతోనే సంత ఖర్చులు అయితే చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ అంతా 280 300 వరకు ధర అయితే పలికిందంట. ఈ సంవత్సరం ఈ ధరలని ఏ విధంగా ఉంటాయో చూడాలి. దిగుబడిని బట్టి మారిపోతుంటాయి రేట్లు కూడా. ఒక్కొక్కసారి జీసీసీ మంచిగా రేట్లకి అయితే కొంటది. కొన్ని సమయాల్లోని దళారులు కూడా కొనేస్తుంటారు, చాలా తక్కువగా కొనేస్తారు.
కానీ ఈ దళారులు అనేది లాస్ట్ ఇయర్ అయితే ఎగబడి ఎగబడి కొన్నారు బా. ఇంకేంటంటే ఇదే దీంట్లోనే మనం కాఫీ బీన్స్ లాగా ఏరుతున్నామా, ఇవి వచ్చి కొనుక్కొని తీసుకెళ్ళి వాళ్ళు ఆడిపించుకొని మళ్ళీ అమ్ముకునేవారు. దీనికి ఎంత 25 రూపాయలు ఎంత కొనేవాళ్ళు కేజీ. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే మేము తీసుకున్న పళ్ళు అయితే ఇదిగో ఇక్కడ గణేష్ దగ్గర, తర్వాత నుంచి లక్ష్మణ్ దగ్గర కూడా ఉన్నాయి. మేమైతే ఇంతకు ముందు ఒకసారి ఫస్ట్ టైం తీసుకున్నాం, వాని కోసుకొని సంచిలో అయితే పెట్టుకున్నాం. ఇది రెండోసారి అనమాట, రెండో ట్రిప్
రెండు సరే
రండి పోయండి రండి.
ఇవి తీసుకున్నాము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇక్కడ పోసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాము. పెద్ద మూట అయినా కూడా మనం మొయ్యలేము, ఎందుకంటే చాలా పెద్ద ఘాట్ అయితే మనం ఇప్పుడు ఎక్కాల్సి అయితే ఉంటుంది.
వద్దేమో సంచి
ఇదిగో ఫ్రెండ్స్ మేము కోసుకున్న ఈ కాఫీ పళ్ళు అయితే ఈ సంచిలో పోసేసుకుంటున్నాము. గణేష్ విప్పు
సరిపోయింది.
పట్టు పట్టు సంచి పట్టు.
సంచి పట్టు రాజు.
ఓకే,
ఇక్కడ ఉన్న వాటర్ మొత్తం కారిపోతుంది బా పళ్ళు ఉన్నది.
మరి కారదా మరి?
జ్యూస్ లాగా వచ్చేస్తుంది అది.
ఇదిగో ఇప్పుడు దీన్ని మోస్తే అప్పుడు ఉంటది మన భుజానికి మంచి కలర్ అయితే అంటుకుంటది అనమాట, మంచి ఫ్లేవర్.
జగే
ఎన్ని కిలోలు ఉంటుంది చూడు రాజు ఈరోజు మనం కోసింది గంటన్నర.
ఉంటుంది బాబు 20 కేజీల దగ్గరికి.
కానీ దీన్ని తీసుకెళ్లి మనం పప్పు ఆడించిన తర్వాత మీకు చూపిస్తాను, చాలా తక్కువ అయిపోతుంది అప్పుడు. ఎందుకంటే దీనిపైన ఉన్న లేయరే చాలా దలసరిగా ఉంటది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం రండి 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 అందరు రండి. ఇంటికి వెళ్ళిపోదాం.
మన కత్తి ఎదిరా రాజు?
అది లక్ష్మణ్ తీసుకొస్తున్నాడు.
తమ్ముడు ఉందా కత్తి?
ఫ్రెండ్స్ మనం దిగొచ్చిన ఘాట్ అయితే ఎక్కుతున్నాం, చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి అది మనకు పైకి కొద్దిగా లైట్గా కనిపిస్తుంది మేఘాలు, అక్కడికి వెళ్ళాలన్నమాట. చాలా ఘాటు ఉంటుంది, నెమ్మదిగా వెళ్ళాలి.
రాజు రావాలా?
ఫ్రెండ్స్ ఇంటి దగ్గరకి అయితే వస్తే ఊరికి ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడైతే ఆడిపిద్దాం. ఇదిగో మిషన్ అయితే ఇక్కడే ఉంది.
ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం ఇప్పుడు పోసి మనం ఆడిపించుకుందాం. ఆడిపించిన తర్వాత పప్పుకైతే వేరైపోద్ది ఈ పళ్ళ నుంచి.
మనం పప్పుగా వేరు చేయాలంటే మిషన్కి చక్రం పెట్టాలన్నమాట. పెడదాం ఇప్పుడు,
మంచిగా పట్టురి,
పెడదాం.
ఫిట్ అయిందా?
ఓకే
ఓకే, ఈ స్క్రూ తిప్పురా.
లేదు అది.
ఫ్రెండ్స్, మనం ముందుగా ఈ పళ్ళని డబ్బాలో పోసుకోవాలన్నమాట. పక్కకు పోసుకుంటాయి.
ఓకే చాలేమో.
ఇక్కడైతే కొద్దిపాటి వాటర్ పోసుకుంటూనే మనం తిప్పాల్సి అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చక్రాన్ని తిప్పుదాం. పల్లయ్యన
ఓకే కింద తేలుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి అక్కడ.
ఏంటి అంత ఫాస్ట్గానే?
చూసారుగా, ఇక్కడైతే పప్పుగానే వేరైపోతుంది. ఇలా ఆడిపించుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఆ పళ్ళ యొక్క గుజ్జు కూడా వచ్చేస్తుంటది, పైన పొర కూడా. దాన్ని తర్వాత మళ్ళీ మనం వేరు చేయాల్సి అయితే ఉంటది. ఈ మర యంత్రాలు అయితే కాఫీ బోర్డు ప్రొవైడ్ చేసింది మా గిరిజన రైతులకి. కొద్దిపాటి సబ్సిడీతోని ఈ మర యంత్రాలు అయితే ప్రతి ఊరికి ఒక 2-3 అంటే ఆ తీసుకునే రైతుని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఇచ్చారనమాట. మా వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతున్నాయి ఇవైతే. ఈ మర యంత్రం లేని రోజుల్లో అయితే మా వాళ్ళు ఏం చేసేవారంటే ఒక తట్ట ఉంటది, తట్టలోని ఈ పళ్ళన్ని కూడా పోసి కాలుతోని తొక్కి ఈ యొక్క పప్పునైతే వేరు చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఈ మర యంత్రాలు ఉపయోగిస్తున్నారు మా ప్రాంతాల్లో. మనం తీసుకొచ్చిన సంచి అంతా కూడా అయిపోద్దేమో చూడాలి. ఈ విధంగా పప్పుగా వేరు చేసిన తర్వాత మా వాళ్ళు అయితే ఒక సంచిలో పెడతారు. ఒక 2 రోజులు దాచిపెట్టిన తర్వాత అప్పుడు నీటిలోనే ఒక 2-3 సార్లు కడుగుతారు. అట్లా కడిగిన తర్వాత దీంట్లో ఉన్న జారు అంతా కూడా వేరైపోద్ది అనమాట. అప్పుడు మంచిగా ఎండలోనే ఆరబెట్టుకోవచ్చు. చూసారుగా మనోళ్ళు అయితే మంచిగా తిప్పుతున్నారు వీళ్ళు. ఇదిగో
తిప్పడం అంటే మరీ అంత ఈజీ కాదు, తిప్పేవాడికి చెయ్యి మొత్తం లాగేస్తుంది.
లాగేస్తుంది అనమాట.
బాగుందా గణేష్?
చాలా బాగుంది.
ఎక్సర్సైజ్ రా.
అది ప్రతిరోజు కూడాను.
అంత పొయ్యకు తిప్పలేను, ఆపేస్తుంది కిందన.
అంటే స్ట్రాంగ్ అయిపోతుంది.
నీకు గట్టి మనిషి నా మార మనిషి.
ఓకే, కొద్ది కొద్దిగా పోయి.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, కాఫీ పళ్ళ నుంచి కాఫీ గింజలు ఏ విధంగా వేరు చేస్తామో. మేమైతే ఈ విధంగానే వేరు చేసుకుంటాము. వేరు చేసుకున్న తర్వాత ఒక సంచి తీసుకొని సంచిలో అయితే పెట్టి ఒక 2 రోజుల వరకు కట్టి పెట్టేస్తాం అనమాట. కట్టి పెట్టిన తర్వాత కొద్దిగా ఆ గుజ్జు అనేది ఉంటుంది కదా, జారు మొత్తం పోవడానికి చేసిన తర్వాత కడిగేస్తాం. కడిగేసి ఎండబెట్టేసుకొని యాజ్ యూజువల్గా మనమైతే ఏం చేస్తాము, మా జీసీసీలో కానీ లేకపోతే మామూలు దళారులు వస్తుంటారు వాళ్ళ దగ్గర అలా అమ్ముకుంటారు అనమాట మా వాళ్ళు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఇదైతే మేము ఇంకా చేసేస్తాం తర్వాత.
మనమంతా చేసిన తర్వాత ఈ విధంగా పప్పు అయితే వేరవుతుంది, కానీ జారు అయితే ఉంటుంది.
చాలా జారు ఉంది.
లోపల ఇది ఉంటుంది కదా, నీళ్లు ఉంటాయి కదా, అవి చాలా జారుగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. అట్లానే మనం తాగినా కూడా మంచిగా ఉండదు, విరోచనలు అయితే వచ్చేస్తాయి. దీన్ని తీసుకెళ్ళి మనం తర్వాత ఆరబెట్టుకుంటాం అనమాట మేమైతే.
బాయ్.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ విధంగా అయితే అవుతుంది. ఇదిగో మనోళ్ళు అయితే ఇంకా స్టార్ట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, మన రాజు చెప్పినట్టు.
మొత్తం అయిపోయింది.
అట్లానే మన Araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
Bye.
ఇక ముగిద్దామా? టాటా.